ఈరోజు ఏంటంటే విషయం, శాండీ బాబుకి అబ్బో ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నా. అబ్బో చాలా ఇష్టం శాండీ బాబుకి. శాండీ బాబుకి
మా మమ్మీ మంచిది. తోక చూపండి ఎలా ఊపుతున్నాను.
ఉల్లిపాయలు వేయకుండా ఓన్లీ పసుపు వేసి ఆమ్లెట్ వేసి అన్నం తింటాడు.
మా మమ్మీ భలే మంచిది.
చాలామంది శాండీ బాబుకి ఏం పెడతారని అడిగారు. శాండీ బాబుకి మన ఫుడ్డే పెడతాము. శాండీ బాబు ఏదైనా తింటాడండి, మంచివాడే పాపం. నాకు చికెన్ కావాలి మటన్ కావాలి అని ఏం అడగడు.
ఎందుకు అడగను, తేరు అని అడగను అంతే.
ఇలా ఏమి వేయను, అయిపోయింది. ఇంకా ఆయిల్ ఆమ్లెట్ బాయిలే చేస్తాను. ఈరోజు బాయిల్ చేసే టైం లేదు, అంటే పప్పు ఈరోజు ఇంకా తినడు వాడు అని పసుపు వేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇది శాండీ బాబు గిన్నె, దీనిలో అండి ఆమ్లెట్ వేసాను కదా. ఇక్కడికి రండి, పప్పు, రైస్, పొగలు పొగలు వచ్చేస్తున్నాయి. పొగలు కొంచెమే పెడతానండి, ఎక్కువ ఏం పెట్టను, మళ్ళీ ఎక్కువ తినడు పాపం, లైట్గా తింటాడు. మరి ఒళ్ళు వస్తుంది అనుకుంటాడో, మమ్మీలాగా డ్రమ్మాలు అవుతామనుకుంటాడో ఏమో. ఖచ్చితంగా నెయ్యి ఉండాలండి వాడికి, నెయ్యి లేకపోతే అబ్బో కన్ఫామ్గా నెయ్యి వేస్తాను. మా వాడికి నెయ్యి ఉండాలమ్మో. ఓకే, ఇప్పుడు ఫ్రెండ్స్ నేనే తింటాను.
అద్దుగో చూడండి, నేనే తింటానని తగుకు రెడీగా ఉంది. ప్రేమగా ఉన్నప్పుడు ప్రేమగా ఉండదు, మళ్ళీ ఏదో ఒకటి నన్ను అనిద్ది, తిట్లు తింటది, కొరికించుకుంటుంది చేతులన్నీ. సైలెంట్గా ఉంటే నేను మామూలుగా ఉంటా కదా, నన్ను అనవసరంగా విలన్ని చేసేసిద్ది మమ్మీయేనండి. నేను మామూలుగా అయితే చాలా మంచోడిని.
ఇదిగోండి ఈ గుట్లో ఇది ఉంది కానీ దీనికి అన్నం అక్కర్లేదు. నిద్ర నిద్ర నిద్ర, మరి ఏం తింటుందో ఏమో. బా
ఇప్పుడు ఇంకా గూట్ల గురించి ఎందుకులే మమ్మీ, వేస్ట్ మొహం అది.
పోయొచ్చులేండి మళ్ళీ. అదే మండుద్ది నాకు, అదే అదే నాకు మండేది. ఎడేందో మేము సరిగ్గా చేయనట్టు ఏందో న్యా ఏమంటారు మంచిగా చేసుకొని తిన్నట్టుగా బిల్డప్ కొడతావు. ఫ్యాన్ ఇటు తిప్పు మాస్టర్ కొంచెం అన్నం
అది నీ మీద ఉండేటువంటి నమ్మకం నాకు అది. మరి ఏమో అది కాలలేదేమో, ఉప్పు చాలలేదేమో, అందుకే నాకు డౌటు. ఎందుకు ఏడుస్తావు? తింటానులే పెట్టు. నువ్వేందో నీ ప్రా నీ దౌర్జన్యం ఏందో.
కలుపుతానండి. ఇంకా నైట్ పడుకునేటప్పుడు మజ్జిగ ఇస్తా ఖచ్చితంగా, ఈ అన్నము ఇంకా మజ్జిగ, ఇంకంతే, ఇంకా ఏం తినడు పాపం. మళ్ళీ రేపొద్దున పాలు, అంతే. ఎలా పడితే అలా చిల్లర చిల్లరగా తిండు. అబ్బా
అలా చిల్లర చిల్లరగా తింటే మమ్మీలాగా డ్రమ్మునైతా ఫ్రెండ్స్. అప్పుడు డైటింగ్ చేయాలంటే కష్టం. అందుకే కొంచెం లిమిట్గా తింటే అయిపోయా. లిమిట్గా మంచిగా తింటాను, అది నా స్టైలు.
నుండి బయటికి వెళ్ళాను, ఎగ్ వేయలేదు. అందువల్ల ఫాస్ట్ ఉడకాలంటే ఎట్లా అంటే ఇదే మరి. దొంగ సూపులు చూస్తాడు చూడండి ఫ్రెండ్స్, వాడు ముద్దల కల్లే చూస్తాడు, ముద్దల కల్లే చూస్తాడు.
అవును ఫ్రెండ్స్, అవును నిజంగానే ముద్దల కల్లే చూస్తా. ఒక్కోసారి ఇలాగే పెడుతూ దబాన్ తింటది గబా గబా మన ఆమ్లెట్లు. ఎలా ఊరుకుంటాను? అంతే చూస్తా నేను. చూ అంటే ఆమె చూస్తున్నట్టుగా చూడకుండా చూస్తాను నేను, దొంగచాటుగా చూస్తాను. తింటది, నా ఆమ్లెట్ కూడా తింటది. అందుకే పెద్ద డ్రమ్ అయినట్టు అయింది. అబ్బా ఎంత కమ్మగుందో మమ్మీ, పెట్టు రెండు ముద్దలు. బాగుందిరా, నువ్వు కలిపి పెడితే ఎంత టేస్ట్ ఉందో, సూపర్ మమ్మీలు. మళ్ళీ ఏంది ఆపేశావు? అబ్బో ఇంకా ఏమో శుభ్రం అంటది, అయ్యే దొక్కుద్ది అయ్యే చేసి ఏందోలే. ఎందుకు మమ్మీ ఇదంతా నాకు ఇప్పుడు? ఫ్రెండ్స్ వీడియో కోసం అని ఏం కాదు, మామూలుగా అంతే చేసిద్ది. తిక్కర్ది నైటీ కప్పిద్ది, ఇవాళ ఏందో సున్నీ కప్పింది అంతే. హే సరిగా ముద్దలు కలుపు. ఏం కలపటం అసలు ఇది? సరిగా ముద్దలు కలిపి చక్కగా పెట్టు, నీట్గా పెట్టు. అట్లా వెరీ గుడ్. ముద్ద ముద్దలో ఆమ్లెట్ మొక్క పక్కా ఉండాలి మమ్మీ, నువ్వు తినబాకు. ఫాస్ట్ అమ్మా ఫాస్ట్, ముద్దలు లేట్ అవుతుంది, మళ్ళీ తినబుద్ధి కాదు నాకు. ఫాస్ట్ పెట్టు, ఫాస్ట్ ఫాస్ట్. ఈ ముద్దలో ఆమ్లెట్ వచ్చినట్లేదు, చూసి పెట్టు. కింద పడేసుకుంది దొంగ మొహంది. సరే పెట్టు ఫాస్ట్, వెరీ గుడ్. ఏ ఆమ్లెట్ లేదు ఈ ముద్దలో, ఎవడు తింటాడు? నో ఆమ్లెట్ లేదు.
లేదులే మమ్మీ, నాకు తెలుసు, అర్థమవుతుంది. ఆమ్లెట్ లేదు ఆ ముద్దలో, నేను తినను. ఏ లేదు ఆమ్లెట్ పెట్టి చూద్దాం. ఉంది ఉందిలే, కొద్దిగా ఉంది. కొద్దిగా పెట్టొచ్చుగా మరింత ఆమ్లెట్. ఎందుకు ఇరికిచ్చి లోకి బుల్లిచ్చి బుల్లిచ్చి పెడతావు నువ్వు తినటానికే కదా. మాయదాన పెట్టా, సరిగ్గా పెట్టు. అబ్బా ఎంత బాగుందో ఫ్రెండ్స్, పప్పు అయితే అమృతం లాగుంది. దోసకాయ పప్పు. పప్పు అంటే ఇలా ఉండాలి తెలుసా. మమ్మీ చేయలేదు, అయ్యప్ప క్యాటరింగ్ నుంచి తెప్పించాడు డాడీ, అందుకే ఇంత టేస్ట్ ఉంది, ఇంత రుచిగా తింటున్నాను. అమ్మగారు వండింది కాదు, మీరు అనుకుంటున్నట్లున్నారు, ఉచిదే దొంగది. వంట పప్పు వండడం రాదు, ఏం వండడం రాదు, వేస్ట్ మాకుంది మమ్మీది.
కంటే ఎక్కువ ఏం కాదు, నేను చేసే పని కూడా ఏం లేదు. కింద పట్టుందిరా. నీట్గానే ఉండిద్దండి ఫ్లోరు, రోతగా ఏముండదు. కింద తీసారు ఏంది అని అనొద్దు, నీట్గానే ఉండిద్ది.
అనండి ఫ్రెండ్స్, ఏమంటుందో చూద్దాము. అనొద్దు అంటుంది, అనండి ఏమంటుందో, ఏం చేసిద్దో. మా రైట్స్ ఉన్న ఏదైనా అంటాము, అది అనండి, బాగా అనండి. కింద పడింది, ఇసుకేసి పెట్టారు, మట్టేసి పెట్టారు అనండి, ఏమంటుందో ఏందో ఏషాలు తప్ప ఏంది, ఎవడికి దోచింది ఒకటి పెడతాడు అంతే కదా. బాగానే ఉంది ఫ్రెండ్స్. పప్పు అయ్యప్ప క్యాటరింగ్ నుంచి తెస్తాడు, అయ్యప్ప అంట డాడీ. అబ్బా భలే ఉంటుందండి రుచిగా, అబ్బబ్బా ఎంత బాగుంటుందో, అమృతంలాగా ఉంటుందండి. ఇంకా అసలు రేపటి వరకు అన్నమే అక్కర్లేదు. ఆ ముద్ద నువ్వు తినలే మమ్మీ, నువ్వు తినలే, దిట్టి తగలకుండా ఉంటుంది. ఆ ముద్ద నువ్వు తిను. ఏ ఆ ముద్ద నువ్వు తినవే, దిట్టి తగలకుండా ఉంటుంది నాకు. తిను నువ్వు, నాకు వద్దు కానీ. మళ్ళీ తొక్కలో సున్ని ఒకటి. ఇంకా నాకేం వద్దమ్మా, రెండు రోజులకు సరిపడా అయ్యప్ప క్యాటరింగ్ వాళ్ళది పప్పు తెప్పించుకొని తిన్నాను, ఇంకా నాకేం వద్దు. ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గొంతు పట్టుకుంది అందుకే చూస్తున్నా. మంచినీళ్ళు తాగి ఇంకా ఒక నిద్ర ఇడిస్తే అయిపోయింది. ఏమో చూడండి మళ్ళీ ఏందో కోలబడింది మహానుభావురాలు. వంట నేర్చుకొని చావదు, యూట్యూబ్ చూసి ఏందేందో చూసిద్ది కానీ వంట నేర్చుకొని చావచ్చుగా, కొనుక్కుంటా. వద్దు మమ్మీ, నువ్వు తిను మమ్మీ, ప్లీజ్ మమ్మీ, దిట్టి తగలకుండా ఉంటుంది. మమ్మీ మమ్మీ పక్కకు పో మమ్మీ, ఇంకెళ్ళు ఇంకెళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను పడుకుంటాను, సరేనా? మీరు తిన్నారో లేదో కామెంట్ చేయండి. అదిగో ఆ ముద్ద కూడా నాకే తెచ్చిపెట్టింది, ఆమ్లెట్ లేని ముద్ద నాకెందుకు పాడు, ఊసేస్తాను, ఆమె కడుక్కునేది. కానీ ఫ్రెండ్స్ మీరు ఒక లైక్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దిష్టి ఉండదు కానీ ఏమంతే దిట్టి తీసిద్దులేండి. బాయ్.